ఉగాది రోజే కొల్లేటి గ్రామాల్లో వైసీపీకి భారీ ఎదురుదెబ్బ తగిలిన కాసేపటికే తాజాగా పెదవేగి మండలం న్యాయంపల్లికి చెందిన దాదాపు 50 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి చింతమనేని ప్రభాకర్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా చింతమనేని ప్రభాకర్ వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీ అరాచక పాలనకు చర్మగీతం పాడుతూ తాము చేస్తున్న ఈ ధర్మ పోరాటంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి తాము అన్ని విధాలా అండగా ఉంటామని చింతమనేని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గట్టి కృషి చేయాలి. కండ వేసుకోవడమా పక్క పెట్టు. గుమ్మం పొడవు. అర్జుడు. మీరు చెప్పినట్టు గట్టిగా కృషి చేయాలి మీరంతా. తీసుకొచ్చాం.
సరే సరే సరే.
మీరందరూ తలుచుకుంటే బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. ఎవరైతే జాయిన్ చేయలేరో వాళ్ళ కుటుంబాలకి మీకు ఇచ్చే ప్రయారిటీ ఇచ్చే బాధ్యత నాది.